నా పేరు యామిని నాది వచ్చేసి హెర్బల్ హెయిర్ ఆయిల్ బ్రాండ్ ఎస్ఎస్డిఎస్ వర్ధని అండ్ పవర్డ్ బై ఏఎస్ఎంపిఎల్ సంగ్రహ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అయితే ఇప్పుడు నాది హండ్రెడ్ పర్సెంట్ హెర్బల్ హెయిర్ ఆయిల్ అండి నేను వాడింది థర్టీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇంక్లూడింగ్ ఆయిల్ మనం దీంట్లో ముడి నువ్వుల నూనె మాత్రమే కోల్డ్ ప్రెస్ బేస్డ్ వాడుతున్నాము కాబట్టి ఆ ఆయిల్కి సంబంధించిన ఇంప్యూరిటీస్ కూడా అస్సలు ఆయిల్లో లేవు ఇది హండ్రెడ్ పర్సెంట్ మేడ్ చాలా లో ఫ్లేమ్లో మనకి ఆయిల్ అనేది ప్రిపేర్ అవుతుంది ఏ రష్ ఏం లేదు బ్యాచ్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఆయిల్ మనకి ప్రిపేర్ అవ్వడానికి ట్వంటీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ టైం పడుతుంది బాయిల్ అవ్వడానికి అంతసేపు తీసుకుంటాం ప్రోడక్ట్లో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా వెరీ సెలెక్టివ్ అండి యూజువల్లీ హెయిర్ ఆయిల్లో ఖచ్చితంగా ఆమ్లా అనే అంశం వాడతాం మోస్ట్లీ ఉసిరి పప్పు అనేది వాడుతూ ఉంటారు డ్రై ఇంగ్రీడియంట్ కానీ సెలెక్టివ్లీ మనం మాత్రం పచ్చి ఉసిరి రసం మాత్రమే వాడతాం దాని పర్పస్ ఏంటంటే డ్రై ఆమ్లాలో వైటమిన్ సి అనేది చచ్చిపోతుంది డ్రై అయిన తర్వాత అది మనకి ఆస్కోర్బిక్ యాసిడ్ ఒకటే మిగులుతుంది వైటమిన్ సి అనేది కుదుళ్ళకి బలానికి ఖచ్చితంగా అవసరమైన అంశం అన్నమాట వైటమిన్ సో అందుకని అటువంటివి ఉసిరి ఒకటి వాడితే ఏ ఫామ్లో వాడినా కానీ అది ఇచ్చే దానికి ఉన్న విలువ దానికి ఉంటుంది కరెక్ట్ కాదు ఏదైనా కానీ ఏది ఎలా వాడితే మనకి ఫలితం ఇస్తుందో అది అలాగే వాడాలి డెనెట్గా డ్రైడ్ ఆమ్లలో కూడా మనకి యూనో రిక్వైర్డ్ వైట వైటమిన్ ఉంది ఆస్కోర్బిక్ యాసిడ్ ఉంది బట్ దెన్ వైటమిన్స్ ఈజ్ నాట్ అవైలబుల్ ఏదైతే స్కాల్ప్ హెల్త్ మెయింటైన్ చేస్తుందో ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఇంతే జాగ్రత్తగా నేను అనలైజ్ చేసి నేను మ్యానుఫ్యాక్చర్ చేయడం అయింది బ్రింగరాజ్ కూడా ఇట్ ఈజ్ అ న్యాచురల్ ఆయిల్ హై బిస్కస్ న్ న్యాచురల్ ఫ్లవర్స్ దట్ ఐ హ్యావ్ యూజ్డ్ బ్రింగరాజ్ న్యాచురల్ యునో వెట్ ఇంగ్రీడియంట్ జ్యూస్ మాత్రమే వాడాను ఇట్లా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అది ఏంటంటే క్యాన్సర్ ఎక్వైర్డ్ ఎలోపేషియా క్యాన్సర్ వల్ల ఏదైతే జుట్టు ఊడిపోతుందో ఈవెన్ ఆఫ్టర్ ద కీమోథెరపీ మన వర్ధని ఆయిల్ వాడితే దానికి కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్తున్నాం బికాజ్ ఐ హ్యావ్ సీన్ అనలైజ్డ్ ద వే ద ఇంగ్రీడియంట్ వర్క్స్ బికాజ్ ఐఎమ్ బేసికలీ అన్ ఎంఫార్మసీ ఫార్మకాలజీ గ్రాడ్యుయేట్ హూ వర్క్స్ ఆన్ ద ఇంగ్రీడియంట్స్ క్లోజ్లీ అండ్ ఐ హ్యావ్ హ్యాడ్ డన్ సెవరల్ అదర్ ప్రాజెక్ట్స్ ఇంగ్రీడియంట్ రిలేటెడ్ సో ఈ బేస్ చేసుకొని కాన్ఫిడెన్స్ లేని ఎవరు కూడా ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ చేయలేరండి అమ్మలేరు కూడా అండ్ ఇది నేను ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ అయితే అస్సలు కాదు ఇది మన అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ దొడ్లల్లో కాగుల్లో కాచే ఆయిల్ వాళ్ళు ఎందుకు ఆ తర్వాత వాళ్ళ తర్వాత తరాలు వదిలేసాయో తెలీదు తర్వాత మళ్ళీ నాకు ఎక్కడో దొరికి రెసిపీ నేను తయారు చేయడం జరిగింది దెన్ ఐ అండర్స్టూడ్ వాళ్ళ తర్వాత తరాలు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారో అంత డెడికేషన్ అంత హార్డ్ వర్క్ ఇన్వాల్వ్ అయి ఉంటుందండి ఒక హర్బల్ ప్రోడక్ట్ బయటికి రావాలి అంటే సో దట్ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఈజ్ ఎస్ఎస్డిఎస్ వర్ధనీ హెర్బల్ హెయిర్ ఆయిల్ విచ్ is హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్ అండ్ దీన్ని ఫీచర్స్ వచ్చేసి ఫీచర్ బెనిఫిట్స్ వచ్చేసి ఇప్పుడు ఎవరైనా రాసుకోవచ్చు మాడు ముదిరిన దగ్గర నుంచి చంటి పిల్లలకి ముసలి వాళ్ళ దాకా కూడా వాడచ్చు ఇది వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత విత్న్ హాఫ్ అన్ అవర్ మీకు ఆ కూలింగ్ ఎఫెక్ట్ అనేది తలకి తెరుస్తుంది మోస్ట్ ఆఫ్ మై యూజర్స్ ఆఫ్టర్ ఐ హ్యావ్ స్టార్టెడ్ దిస్ ఆర్ మైగ్రెయిన్ యూజర్స్ అండ్ వాళ్ళకి మైగ్రెయిన్ పెయిన్ నుంచి కూడా ఇమీడియట్ రిలీఫ్ ఉండింది పోస్ట్ విచ్ మోస్ట్లీ ఐటీ ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ సిస్టమ్ బేస్ వర్క్ చేసుకునే వాళ్ళే ఐస్ చాలా స్ట్రెయిన్ అవుతాయి వాళ్ళు కూడా ఇన్ ద సేమ్ వే వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది కమింగ్ టు ది స్కాల్ప్ రిలేటెడ్ ఇష్యూస్ డాండ్రఫ్ విత్ ఇన్ వీక్ టు వన్ టెన్ డేస్ గ్యారెంటీ రిజల్ట్స్ ఉంటాయండి అండ్ ఫాలోడ్ బై హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఫిక్స్డ్ అండ్ దెన్ హెయిర్ రీగ్రోత్ ఇన్ వీక్స్ టైమ్ ఇట్ విల్ హ్యాపెన్ చాలామంది అడుగుతుంటారండి జుట్టు నల్లబడుతుందా నల్లబడుతుందా ఒకటి క్లారిఫై చేస్తానండి నేచర్ని మనం వెనక్కి తీసుకురాలేము తెల్లబడ్డ జుట్టు తెల్లబడ్డదే కానీ మీకు తెల్లబడే జుట్టుని మాత్రం అది తెల్లబడకుండా కొంతకాలం ప్రొలాంగ్ చేస్తుంది అదైనా కానీ ఎప్పటికైనా ముసలాళ్ళం అవ్వాల్సిందే జుట్టు తెల్లబడాల్సిందే అందరూ ఇక్కడ చాలా మంది హెర్బల్ హెయిర్ ఆయిల్ మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ సెల్లర్స్ ఉన్నారు మీ కస్టమర్స్ కి కూడా నా అడ్వైజ్ ఏంటంటే మీ కస్టమర్స్ కి కూడా చెప్పండి మీ హెయిర్ ఆయిల్ వాడటంతో ఆ బ చాల డీహైడ్రేట్ అయిపోయి చాల స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ గాని థ్రూ ద హెయిర్ ఫాల్ గాని స్ట్రెస్ గాని లెవెల్స్ అన్నీ ఎలివేట్ అవుతున్నాయి సో అలాంగ్ విత్ యూసేజ్ ఆఫ్ ది హెర్బల్ 오యిల్స్ people should have a proper diet along with ample amount of water intake thank you Uh, my stall uh, number is 37 undi. if anyone wanted to buy this product mobile it is available mobile. for uh, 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 300 rupees for 100 ml mobile pack number. and uh, my mobile number is 6281 i hope people you are uh, noting it down 6281 295302 you can ring me or uh, write a message on the whatsapp to this number itself and if anyone are interested to purchase this oil and we are at the uh, stall 37 under artha marketing private limited thank you